Hello friends, welcome back to our channel. వరి వంగడాలంటే ఒకప్పుడు ప్రపంచం మొత్తం జపాన్ వైపు చూసేది. వరి అనేది జపాన్కు కేవలం ఓ ఆహారం మాత్రమే కాదు, అది వాళ్ళ జీవనాధారం. వరి వాళ్ళ సంస్కృతి, వరి వాళ్ళ సంప్రదాయం. భారత్ తరహాలోనే కోతల తర్వాత జపాన్లో సంప్రదాయ ఉత్సవాలు నిర్వహిస్తారు. జపాన్లో పాపులర్ అయిన సూషి, ఒనిగిరి, మోచి వంటకాలు బియ్యంతోనే తయారు చేస్తారు. జపాన్ లంచ్ బాక్సులో ప్రధాన ఆహారం అన్నం. వరిని వాళ్ళు ఇనారి దేవత పేరిట పూజిస్తారు. అలాంటి జపాన్లో ఇప్పుడు బియ్యానికి తీవ్రమైన కొరత ఏర్పడింది. 5 కిలోల బియ్యం ప్యాకెట్ ఏకంగా 2900 రూపాయలకు చేరుకుంది. గడిచిన 6 నెలల్లో బియ్యం ధర అమాంతం 92% పెరిగాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 4,10,000 టన్నుల బియ్యాన్ని గోదాముల నుంచి ఎమర్జెన్సీ రిలీజ్ కింద విడుదల చేసింది జపాన్. అయినప్పటికీ దేశంలో బియ్యం కొరత తీరలేదు. మరి ముఖ్యంగా జపనీలు ఎక్కువగా తినే సుగంధభరిత కోషిహికారి రకం బియ్యం ఇప్పుడు ఎక్కడా దొరకడం లేదు. వరి వంగడాలకు ప్రసిద్ధి చెందిన జపాన్లో ఇంత కొరత ఎందుకు వచ్చిందో, జపాన్లో వ్యవసాయ పరిస్థితులు మారిపోయాయి. 2023లో జపాన్లో వేడి పెరిగింది. ఫలితంగా దిగుబడి 30% తగ్గిపోయింది. దీనికి తోడు జపాన్లో వ్యవసాయం చేసే వాళ్ళంతా వృద్ధులైపోయారు. వారి సంతానాలు వ్యవసాయం చేయడం మానేసి సిటీలకు వలసపోయారు. మరోవైపు వరి పండించే భూ విస్తీర్ణం 1990 నుంచి తగ్గిపోతూ వస్తోంది. అది ఇప్పుడు మరింత తగ్గిపోయింది. మరో ముఖ్యమైన కారణం జపాన్కు టూరిస్టుల తాకిడి. కరోనా తర్వాత పర్యాటకుల తాకిడి పెరిగింది. దీంతో రెస్టారెంట్లలో రైస్ వినియోగం అమాంతం పెరిగింది. ఇలా ఎన్నెన్నో కారణాల వల్ల జపాన్లో బియ్యానికి కొరత ఏర్పడింది. ప్రజా వ్యతిరేకతతో ఇప్పటికే వ్యవసాయ మంత్రి రాజీనామా చేశారు. ప్రస్తుత ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. బియ్యం ధరలు ప్రభుత్వాన్ని కూల్చేలా ఉన్నాయి. ఇదిలా ఉండగా ప్రపంచ ఆర్థిక రంగంలో భారత్ దూసుకువెళుతోంది. ఇప్పటికే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన భారత్ ఇప్పుడు జపాన్ను అధిగమించి 4వ స్థానానికి చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇప్పటికే జపాన్ను దాటి భారత్ 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam ప్రకటించారు. అయితే అధికారికంగా ఇందుకు 12 నెలల జీడిపి గణాంకాలు అవసరమని నీతి ఆయోగ్ సభ్యుడు అరవింద్ విర్మాని చెప్పారు. అప్పటి వరకు ఇది అంచనాగానే ఉంటుందన్నారు. ఆర్థిక వ్యవస్థ అవుతుందన్నారు. ఇక అంతేకాదు, 2027 నాటికి జర్మనీని కూడా దాటేసి ప్రపంచంలో 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారాలనే బిగ్ టార్గెట్ పెట్టుకుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF 2025 world economic outlook ప్రకారం 2025 నాటికి భారత్ జపాన్ను అధిగమించి ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. గత దశాబ్దంలో భారత్ ప్రపంచ ఆర్థిక శక్తిగా బలమైన అడుగులు వేస్తోంది. 2021లో యునైటెడ్ కింగ్డమ్ను వెనక్కు నెట్టి 5వ స్థానాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు జపాన్ను అధిగమించిన తర్వాత భారత్ అమెరికా, చైనా, జర్మనీల తర్వాత 4వ స్థానంలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.